ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ. ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ, డియర్ ఫ్రెండ్స్, అందరికీ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరితో పాటు నాకు కూడా ఉండాలి. మా మార్గశిర గురువారం మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈరోజు ఆఖరి మార్గశిర గురువారం అండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో పర్వాలేదు, మీరు ఈవినింగ్ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు, మీరు ఇప్పుడు ఏదైనా మిస్ అవుతే, ఓకేనా? కానీ ఈ 4 గురువారాలలో ఒక్క గురువారం నేను మిస్ అయ్యానండి. మిగిలిన 3 గురువారాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నాను ఉన్నంతలో. చూడండి, తులసిమాత సర్వదేవతా స్వరూపిణి. మనము తులసి అమ్మ దగ్గర దీపం పెడితే సర్వదేవతలకు పెట్టినట్టే అండి నిజంగా. ఒక్క గురువారం మిస్ అయింది, 3 గురువారాలు కూడా చక్కగా చేసుకున్నాను. పోయిన గురువారము అండ్ ఈ గురువారము నేను పార్ట్ 1 పార్ట్ 2గా 2 కథలు చెప్పాను. లక్ష్మీదేవి ఒకటే కథ, బట్ 2 పార్ట్లుగా చెప్పాను. చూసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ తమ్నేల్ మీద ఉంటుందండి మార్గశిర గురువారం కథ పార్ట్ 1 పార్ట్ 2 అని. ఇది చూడండి, ఒక పెద్ద ఆవిడ, ఆమె ఒక వెంకటేశ్వర స్వామి భక్తురాలు. తను నాకు ఒక వీడియోలో చూశాను. గ్యాస్ స్టవ్ పక్కన ఇలా ఒక మూలకి చక్కగా పసుపుతోని అలికి ముగ్గు పెట్టుకొని కుంకుమతో అలంకరించి మనము అక్కడ పసుపు కుంకుమ పసుపు ఉప్పు డబ్బాలు పెడితే చాలా మంచిది అని ఆ అమ్మ చెప్పారు. ఎందుకో కొంతమంది చెప్తే అలా కనెక్ట్ అయిపోద్ది కదండి. నాకు కూడా అమ్మ చెప్పినప్పుడు చేయాలనిపించింది, చేశాను. చేశాక ఎవరి నమ్మకం వాళ్ళది. నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. మీరు కూడా ఫాలో అవ్వండి, చేసి చూడండి మీ మనసుకు నచ్చితేనే. నేను ఆ అమ్మ చెప్పేటప్పుడు నాకు ఎందుకో అలా కనెక్ట్ అయిపోయింది. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఇంకేదైనా అకేషన్స్ అప్పుడు కానీ, ఇంకా ఒకవేళ ఏమై మనకి ఇంకొంచెం ఫ్రీ టైం దొరికితే ఏదైనా శుక్రవారం కానీ ఇలా నేను గ్యాస్ స్టవ్ పక్కన పసుపుతో అలికి చక్కగా ఇలా కుబేర ముగ్గు వేసుకొని కుంకుమతో అలంకరించుకుంటాను. నాకైతే మంచిగా అనిపించిందండి. అందుకే మీ అందరికీ కూడా మనం హ్యాపీగా ఉన్నప్పుడు అందరూ కూడా హ్యాపీగా ఉండాలనేటువంటి ఆలోచన కాబట్టి మీ అందరికీ షేర్ చేశాను. చూడండి, మొబైల్ ఒక చేతిలో పట్టుకొని ఒక చేతిలో చేస్తున్నాను. కొంచెం ఓకే, మీరు మనం అందంగా చూస్తే అన్నీ అందంగానే కనబడతాయి. మీరందరూ నాలాగా అందంగా చూసేవాళ్ళని నా మనసు నమ్ముతూ ఉంటుంది. ఎస్, నా ఛానల్కి అందరూ నాలాగా ఆలోచించేటువంటి వాళ్ళు వస్తారు అనేటువంటిది కూడా నా ఉద్దేశం. ఓకేనా? నెక్స్ట్ ఇదిగో చూడండి, ముగ్గు వేయడం అయిపోయింది. చూడండి, ఏ ముగ్గు వేసినా కూడా 4 చుట్లు కూడా మనం ఇలా బంధనాలు వేసుకోవాలండి.
ఇక్కడ ఏమంటారు, అష్టదిగ్బంధనం అంటారు. అంటే ఇటు నాలుగు దిక్కులు నాలుగు మూలలు మనందరికీ తెలిసినవి కదా. ఇలా ఆ ముగ్గు కుబేరుడు మన ఇంట్లో <laughs> మనతో ఉండాలి అనేటువంటిది ఒక ఆలోచన అనమాట. అంటే ఎస్, మనకి వాళ్ళ ఆశీస్సులు ఉంటే ప్రతిదీ మన సొంతం అండి. ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఇంకా అంతే కదా, అవి ఉంటే చాలు, అన్నీ మన వెంటే ఉంటాయి. చూడండి, కుంకుమ బొట్లతోనే నేను ఇలా అలంకరించుకున్నాను. ఇంకొకటి తప్పకుండా ఈరోజు ధనుర్మాసం ఈ మాసం ధనుర్మాసం కాబట్టి ఎట్లాగో ఇవాళ మనకు అకేషన్ ఉంది అండ్ ఏకాదశి కూడా. ఈవినింగ్ అయినా సరే ప్రతిరోజు పర్లేదు, అయ్యయ్యో ఈ వీడియో ఫస్ట్ చూస్తే బాగుండు, నేను కూడా తిరుప్పావై చదివేదాన్ని అని ఫీల్ అవ్వాల్సిన అటువంటి అవసరం లేదు. ప్రతిరోజు భోగి పండుగ రోజు అమ్మవారి గోదా రంగనాయకుల స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. ప్రతిరోజు ఒక గొప్ప పండుగ రోజుతో సమానం అండి. మీరు ఈ వీడియో చూశాక మీకు తిరుప్పావై వీడియో చూసినా కూడా మీరు రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు, ఓకేనా? చూడండి, ఇదిగో ఇలా పసుపు ఉప్పు డబ్బాలు నేను ఎప్పుడూ ఇలాగే పెట్టేసుకుంటానండి. ఈరోజు మార్గశిర గురువారం కదా, లక్ష్మీ వారం కదా, అమ్మవారు పుట్టినటువంటి వారం కదా, అందుకని నేను ఇలా అన్నీ స్పెషల్గా అరేంజ్ చేసుకున్నాను ఇవాళ. అండ్ ఈరోజు హాలిడే ఉండడం కూడా ప్లస్ పాయింట్ అయింది. మనము అమ్మవారికి ప్రసాదం నైవేద్యం చేద్దాం. పాల సముద్రుని పుత్రిక కదా, మరి అలాంటి అమ్మవారికి మనకు పరమాన్నం పెడితే ఆమెకి చాలా పరమానందం అన్నమాట. పాలన్నం పెడితే పాల సముద్రుని పుత్రికకి చాలా ఆనందం అన్నమాట. అమ్మవారిని ఆనందపరిస్తే అమ్మవారు మనల్ని కూడా ఆనందింపజేస్తుంది కదా, ఆశీర్వదిస్తారు. ఆమె ఆశీర్వాదం ఉందంటే ఇంకా మనకు అంతకంటే ఏం కావాలి, అన్నీ మన సొంతం. చూడండి, ప్రసాదం వరకు కొంచెం అలా తీసుకున్నాను. చక్కగా మెత్తగా బాయిల్డ్ అయిపోయిందండి. ఇలా పాలు వేసేసుకొని చక్కగా స్వీట్ రైస్ కాస్తంత మెత్తగానే ఉండాలండి. అసలు ఆ రైస్ పీసెస్ ఉంటాయి కదా, మెతుకులు మెతుకులు ఉంటాయి కదా, అది కనిపించొద్దు, మెత్తగా పాలకోవాలాగా అయిపోవాలి. నేను చేసేటువంటి స్వీట్ రైస్ అమ్మవారికి చాలా ఇష్టము అని నేను అనుకుంటాను. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమని నువ్వు ఎట్లా చెప్తావు అని అనుకోవచ్చు ఎవరైనా. మా పిల్లలందరూ ఇష్టంగా తింటారు. పిల్లలంటే దేవుడితో సమానమే కదండి. అలా చూడండి, ఇలా పాలు పోసి మెత్తగా అది బాయిల్డ్ అయిపోతూ ఉంటే నేను ఇలా బెల్లం గీరేసుకున్నాను. చక్కగా బెల్లం గీరేసుకొని వండుతూ ఉంటేనే మా పిల్లలు మమ్మీ మమ్మీ ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. తప్పు నాన్న, అలా అనొద్దు, అమ్మవారికి సమర్పించాక అమ్మవారే కదా మనకి ఇస్తారు, అలా అనొద్దు అని చెప్తూ నేను వంట చేస్తున్నాను. వాయిస్ మొత్తం కట్.
నాయిస్ లేకుండా మనం వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, అందుకని కట్ చేశాను. ఇదిగోండి, ఇలా ఇలాచీ పొడి వేయాల్సిందే. మా పిల్లలకి అన్ని తెల్లగా ఏ ముక్క తొక్క కనబడొద్దు అనమాట. కానీ పిల్లలకి కాదు కదా చేసింది, అమ్మవారికి కదా. అమ్మవారికి సుగంధ సువాసనలు వెదజల్లేటువంటి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని నేను ఖచ్చితంగా ఇలాచీ పొడి వేస్తాను. అది ఎందుకు మమ్మీ వేస్తావు అంటారు, కానీ నేను చేసేది అమ్మవారికి కదా నాన్న అని చెప్పేసి ఇదిగో అయిపోయింది. మనం మాట్లాడుతూ ఉండగానే చక్కగా పరమాన్నం రెడీ అయిపోయింది. చిన్న ప్లేట్లో తులసి అమ్మవారి దగ్గర పెట్టడానికి, పెద్ద ప్లేట్లో కృష్ణ భగవానుడికి సమర్పించడానికి పెట్టానండి. ఎస్, ఈరోజు ఏకాదశి. కృష్ణ భగవానుడు అంటే విష్ణుమూర్తి కదండి. మరి మార్గశిర గురువారం అమ్మవారు, అందరికీ సంబంధించిందే ప్రసాదం అంటే. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయా? నేను చాలా సాహసం చేసి అమ్మవారిని కొనుక్కొచ్చుకున్నానండి మొన్న. చక్కగా అనిపిస్తుంది తెచ్చుకున్నా కానండి, అద్భుతంగా అనిపిస్తుంది నాకు పూజ చేసుకోవడం. చూడండి, ఇది మా వాకిలి అన్నమాట, మా తులసమ్మ అన్నమాట. తులసమ్మ దగ్గర కూడా నేను నైవేద్యం పెట్టాను. దోస్తులు ఖచ్చితంగా ఎవరైతే అమ్మవారిని శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి మీరు thanks for watching అండి. ఇంకొకటి ఏంటంటే మన వీడియోలు అందరూ చూస్తూ ఉన్నారు. ఇదిగో స్వామివారికి పాలు నెయ్యి చాలా ఇష్టం కదా అమ్మవారికి, స్వామివారికి కాస్తంత ఆవు నెయ్యి వేసి సమర్పించాను. ఇంకొకటి తప్పకుండా మనమైతే ఎలాగో అన్నం తినేటప్పుడు నీళ్ళు పెట్టుకుంటామో అలాగా స్వామివారికి కూడా నీళ్ళు పెట్టాల్సిందే నైవేద్యం పెట్టిన దగ్గర. అండ్ ప్రతిదీ తులసి మాల తులసితో మనం నివేదించాలన్నమాట ధనుర్మాసంలో. అందుకని తులసి మాల కూడా తులసితో నేను నివేదించాను. Thank you అండి.